ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదాం, భవిష్యత్తు తరాల కోసం సామాజిక వనాలపై దృష్టి సారిద్దాం, జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకుందామంటూ Views N G O executive director S Bhimrao పిలుపునిచ్చారు. విశాఖ నగరంలోని ఎంవీపీ కాలనీలో గల సమత డిగ్రీ కళాశాల విద్యార్థులు ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యత మీది అంటూ శపథం చేశారు. తమ సంస్థ ఆస్ట్రేలియన్ ఎంబసీ సహాయంతో పనిచేస్తుందన్నారు. భవిష్యత్తు తరాల కోసం సామాజిక వనాలు పెంచేందుకు ప్రయత్నించగా సైన్స్ విద్యార్థులు మొక్కల పెంపకం ప్రాధాన్యతను వివరించారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని బొటానికల్ విద్యార్థినీలు ముందుకు రావడం అభినందించదగ్గ విషయమన్నారు. సమత కళాశాల డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ విద్యా సంస్థలో ఔషధ వనాన్ని అభివృద్ధి చేస్తున్నామన్నారు. భూగర్భ జలాలు పెంపొందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీచింగ్ ఫ్యాకల్టీ రాజా ప్రవీణ, సంస్థ టీచింగ్ ఫ్యాకల్టీ సభ్యులు.
Been maintaining a medicinal uh, garden exclusively for medicinal plants here. And uh, today, in collaboration with uh, Views uh, from Orissa, we happen to plant uh, a few uh, medicinal plants uh, in, in addition to what we are having here. And we are thankful for uh, the Green Climate people and Views people for coming and uh, uh, extending their help uh, in uh, providing us with a good number of uh, medicinal plants. Uh. And you know very well nowadays, uh, all the people are uh, aware, getting more and more aware on their uh, health, right? So even this medicinal plants also are uh, very useful for those people. So with this uh, full information, I would like to thank the people for giving this opportunity.
ఆ, ఈరోజు వ్యూస్ మరియు సమత డిగ్రీ కాలేజీలో ఈ పిల్లలతో కలిసి ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్ కి, ముఖ్యంగా అండ్ యంగ్ స్టూడెంట్స్ కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్ కి క్లైమేట్ చేంజ్ మీద, ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్, సమతా కాలేజ్ మరియు ఆస్ట్రేలియన్ ఎంబసీతో కలిసి ఒక అంటే పదిహేను కాలేజు అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం. అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద, ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి, చెట్లు ఏ ఏ విధంగా పెంచాలి, ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకుని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ఏ విధంగా స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ మేము ఆరంభించాం. సమతా డిగ్రీ కాలేజ్కి స్టూడెంట్స్కి చాలా చాలా వందనాలు.
నమస్కారం. ఈరోజు మా సమత బొటానికల్ గార్డెన్ లో మేము ఆ, పెంచుతున్న ఈ మెడిసినల్ ప్లాంట్స్ తో పాటు మరికొన్ని ప్లాంట్స్ ని పెంచడానికి ఈ రోజు వ్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి, కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్ లో కూడా పెంచొచ్చు. మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్ లో పెంచుతున్నాం. ఒకప్పుడు ఇది ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ ని మాకు twenty three passed out బిఎన్సి బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు. తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు. సో అలా మనం కొంచెం టైం తీసుకొని వెచ్చించగలిగితే, కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచొచ్చు. ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచే దొరుకుతుంది. అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు. అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము. అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్ లో పెంచుతున్నాం. అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆ, ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా, అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము. అలానే అందరూ కూడా ఇండివిజువల్ గా పెంచుకొని మన హెల్త్ ని మన చేతుల్లోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
Students of Samata Degree College, and we are from third year B N C. Since ma'am already told us, our seniors have started this, gar- this gardening program for botanical and medicinal plants, and we are very gracious and we are very grateful for helping these plants to grow and to propagation. So we are very thankful for the Views department for collaborating with us and giving us and providing us more medicinal plants. Thank you.
నేను సమత డిగ్రీ కాలేజ్ లో చదువుకుంటున్నాను. మా కాలేజ్ లో ఇది ఇదివరకు ఇక్కడ అంతా చెత్త చెత్తగా ఉండేది. మేము చ- అంతా క్లియర్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి మేము ఇదంతా ఆ, మంచిగా మొక్కలు వేసుకున్నాం, ఔషధ మొక్కలు. వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి. చాలా మంది ఇట్ల ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ వీటి వల్ల మనకి హెల్త్ కి ఎంతో ఇంపార్టెంట్. ఆ ఈ రోజు ఈ రోజు వ్యూస్ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. ఈ మొక్కలు అవి మా గార్డెన్ లో పెంచుకోవడానికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు.
ఎవ్రీబడి, మా సమత డిగ్రీ కాలేజ్లో ఔషధ మొక్కలు మేము పెంచుతున్నాము. వ్యూస్ సంస్థ వాళ్ళు కూడా మాకు ఔషధ మొక్కలు కొన్ని ఇవ్వడం జరిగింది. మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మా స్టూడెంట్స్ అందరం కూడా ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతూ మన భవిష్యత్.